ఈ నెల ఇరవైన తెలంగాణ కేబినెట్ భేటీ, రెండు లక్షల రుణమాఫీపై చర్చించే అవకాశం. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇరవై వేల మెగావాట్ల విద్యుత్తే లక్ష్యమన్న భట్టి, థర్మల్, సోలార్ పవర్ను అభివృద్ధి చేస్తామని హామీ. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల గొడవతో తమకు సంబంధం లేదన్న మంత్రి, వాళ్లు కొట్టుకుని మాపై నెట్టడం న్యాయమా అన్న శ్రీధర్ బాబు. అక్టోబర్ నెలలోపు హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ ఆర్డినెన్స్, ఆరు వారాల తర్వాత అసెంబ్లీలో బిల్లు వస్తుందన్న హైడ్రా రంగనాథ్. పార్టీ మారిన ఎమ్మెల్యేలు దమ్ముంటే రాజీనామా చేయాలన్న మాజీ మంత్రి రేవంత్ రెడ్డి దుష్ట సంప్రదాయాలకు తెరలేపుతున్నారన్న కేటీఆర్. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ మంత్రి పదవి ఇవ్వలేదా? ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టిందే బీఆర్ఎస్ అన్న మంత్రి పొన్నం. ఈ నెల పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవ నిర్వహణ, పెరేడ్ గ్రౌండ్స్ లో ఏర్పాట్లను పరిశీలించిన బీజేపీ ఎంపీ లక్ష్మణ్. వరుస సెలవులతో కిక్కిరిసిన మెట్రో స్టేషన్లు, ఖైరతాబాద్ బడా గణేష్ దర్శనానికి పెరిగిన రద్దీ. హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం రూట్లపై పోలీసుల ఫోకస్, నిమజ్జనం రోజు ఇరవై ఐదు వేల మంది పోలీసుల బందోబస్తు. బాధితులకు న్యాయం చేసేందుకు జేపీసీ బోడుప్పల్లో వక్ఫ్ బాధితులకు డీకే అరుణ హామీ. ఏడాదిలోగా కొత్త ఎయిర్పోర్ట్ టెర్మినల్ నిర్మిస్తాం, గన్నవరంపై ప్రత్యేక దృష్టి పెడతామన్న రామ్మోహన్ నాయుడు. ఈ నెల పదహారున గుజరాత్ వెళ్లనున్న చంద్రబాబు, నాలుగవ గ్లోబల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్లో పాల్గొనున్న సీఎం. విజయవాడలో వరద నీరు తగ్గిందన్న మంత్రి నారాయణ, భవిష్యత్తులో ప్రవాహానికి అడ్డు లేకుండా కల్వర్టులు నిర్మిస్తామని హామీ.
గత ప్రభుత్వంపై విరుచుకుపడ్డ మంత్రి నాదెండ్ల. జగన్ ఐదేళ్ల పాలనే ఏపీకి అతిపెద్ద విపత్తన్న మనోహర్. ప్రకాశం బ్యారేజీలో కొనసాగుతోన్న బోట్ల తొలగింపు ప్రక్రియ. ఎట్టి పరిస్థితుల్లో ఎలాగైనా బోట్లను ఈ రోజు బయటకు తీస్తామన్న అబ్బులు. వైసీపీ నేతపై ముంబై నటి జైత్వాని ఫిర్యాదు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఇబ్రహీంపట్నం పోలీసులు. భగ్గుమంటోన్న బంగారం ధరలు. రెండు నెలల గరిష్ట స్థాయికి చేరిన తులం పసిడి ధర. జమ్మూ కాశ్మీర్ దోడాలో మోదీ ఎన్నికల ప్రచారం. పీడిత వర్గాల అభివృద్ధే బీజేపీ ధ్యేయమన్న ప్రధాని. ఢిల్లీ ఎయిమ్స్ కు సీతారాం ఏచూరి పార్థివ దేహం. దగ్గరుండి అప్పగించిన కుటుంబ సభ్యులు. వైద్యుల నిరసన శిబిరానికి వెళ్లిన బెంగాల్ సీఎం. సీఎంగా కాదు సోదరిగా వచ్చానన్న మమతా బెనర్జీ. ఆధార్ కార్డుపై ఉడాయ్ కీలక నిర్ణయం. ఉచిత అప్డేట్ గడువు మరోసారి పొడిగింపు. నిరుద్యోగులకు రైల్వే బోర్డు గుడ్ న్యూస్. ఎనిమిది వేల నూట పదమూడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ. ఏమో నా మనసు మారొచ్చేమో, కమలా హ్యారిస్తో మరోసారి డిబేట్పై ట్రంప్ ఆసక్తికర వ్యాఖ్యలు. అంతరిక్షం నుంచే ఓటు వేయనున్న సునీత విలియమ్స్. బ్యాలెట్లను ప్రత్యేక ఎలక్ట్రానిక్ పరికరాలతో స్పేస్కు పంపనున్న నాసా.